నాయకులు సోదర సమానుడు ఎన్ఎండి ఫిరోజ్ గారిని ఆహ్వానిస్తున్నాము, ఆశీర్వాదాన్ని కోరుతున్నాము. రాజా మోహన్, డాక్టర్ నిరంజన్ రెడ్డి, రాజా డాక్టర్ నిరంజన్ రెడ్డి మరియు అయిన వారికి హోండా కంపెనీ స్కూటీ. ఎలా ఇప్పుడు
ఇంట్లో మొత్తుకుంటారు.
మొత్తం నీకు వద్దు తప్ప ఇంకా ఏం.
రాష్ట్ర మంత్రివర్యులు అతిథులందరినీ రోల్ చేసి టిప్పు చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాము.
ముందుకు వస్తున్నా స్వామి, నువ్వు కూడా నువ్వు రావాలి మాతో పాటు. ఎవరు?
రోల్ రోల్ చేయండి అన్సర్ భాయ్, రోల్ రోల్ చేయి.
నవీన్ నవీన్ కొంచెం నవీన్ చెయ్యి నవీన్
మారుతి సుజుకి సెలెరియో మరియు హోండా స్కూటీ డిప్పు ఇప్పుడు మా మంత్రివర్యులు అతిథులు అందరూ తీస్తున్నారు.
కదలొద్దు, ఎందుకు కాదు నా చేయి అనుకోవద్దు, కదలొద్దు నవీన్.
మొదటి కారు విజేత పేరు invoice 6301527232 car winner coupon code KVJLE16604.
phone కొట్టు, phone కొట్టు, ఫోన్ కొట్టనా. Speaker కొట్టు, స్పీకర్ కూడా అన్నా.
Hello madam, మీకు అన్సర్ జ్యువెలర్స్ లక్కీ డ్రాలో కారు తగిలింది మేడం. మొదటి ప్రైజ్ విన్నర్ అయ్యారు.
అటు చూపిస్తారు బాగుంటుంది కానీ గుంజుకొని కానీ మూతుకు పెట్టి.
మొదటి ప్రైజ్ విన్నర్ మేడం. Madam, answer jewellers లో మీరు పర్చేజ్ చేసినప్పుడు కూపన్ ఇచ్చారు కదా మేడం, 329 P Anuradha 6301527232 number మీదే కదా. మీకు కారు విన్నర్ అయ్యారు మేడం. మారుతి సుజుకి సెలెరియో కారు రాష్ట్ర మంత్రివర్యులు ఫరూక్ గారు టిప్పు తీయడంతో మీకు మొదటి ప్రైజ్ వచ్చింది మేడం. మంత్రి గారు మాట్లాడతారు.
అమ్మా నమస్తే. అమ్మా నమస్తే, మేము ఫరూక్ మాట్లాడుతున్నామమ్మా. మీ గుర్తెత్తినాము, మీ పేరు వచ్చింది. మీరు ఎక్కడ, ఏ ఊరమ్మా, ఎక్కడున్నారు మీరు? ఎక్కడ, ఏ ఊరమ్మా? నంద్యాల. ఎక్కడమ్మా? మీకు ఫోన్ చేయాలి, రాండి ఇక్కడికి. ఇక్కడికి వచ్చి తీసుకోపో కారు అమ్మా. మీ ప్రైజ్ తగిలింది, మీ ఆయన నువ్వు వచ్చి కారు తీసుకోపోండి.
స్కూటీ ఎన్ఎండి ఫిరోజ్ గారు, మంత్రి గారు గంగిశెట్టి విజయ్ కుమార్ గారు స్కూటీ రెండో బహుమతి. పేరు ఎస్ మాలన్, ఇన్వాయిస్ నెంబర్ 302, mobile number 9966440089. S Malan, invoice number 302, 9966440089. Cell Malan B నగర్కు చెందిన మాలన్ బి వాళ్ళ సంబంధించిన కుటుంబ సభ్యులు మాట్లాడుతున్నారు. ఫారూక్ నగర్, నంద్యాల.
ये तुम्हारे को लकी ड्रॉ में स्कूटी आई, कौन सा पड़ा तुम्हारा? फारूक नगर, जल्दी आओ इधर मोर के सामने। हेलो, जल्दी आओ जी।
ఇప్పుడు డిపెత్తినాం. అదృష్టవంతులు ఒక అమ్మాయి అనురాధ మన బాలాజీ కాంప్లెక్స్ వచ్చింది. ఇంకో అమ్మాయి ఫరూక్ నగర్ వచ్చి ఒక అమ్మాయికి స్కూటీ తగిలింది. వారికి కూడా ఆడపిల్లలు కాబట్టి వారికి నా ఆశీస్సులు ఉంటాయి. మంచి అవకాశం, మీ అదృష్టం. ఎందుకంటే ఒక అమ్మాయికి స్కూటీ తగ్గడం, ఇంకొక అమ్మాయికి అదేవిధంగా ఆ అమ్మాయికి కార్ తగ్గడం. మరి అమ్మాయి కార్ డ్రైవింగ్ వస్తుందో లేదో, మరి అమ్మాయి కార్ వస్తుందో ఏదైనా కానీ అది ఫేట్ బట్టి ఉంటుంది. నేను ఎవరి పేరు డిప్పిస్తున్నాము, ఆమె అదృష్టం తగ్గింది, అనురాధకు వచ్చేసింది. చాలా సంతోషం అని చెప్పి తెలియజేస్తూ, ఇట్లా ఎంకరేజ్మెంట్ ఉంటేనే ఏదైనా వ్యాపారం జరుగుతుంది. ప్రజలకు తెలియాలా, ప్రజలకు తెలియాలా, తెలిస్తేనే ఏదన్నా వ్యాపారం సరదాగా సాగుతుంది. కాబట్టి స్థానికుడు ఇక్కడ ఉండేవాడు కాబట్టి నంద్యాల పట్టణం బాగా పెరిగిపోయింది. పట్టణంలో చాలా షోరూమ్స్ వచ్చాయి. మలబార్ షోరూమ్ వచ్చింది, కళ్యాణ్ షోరూమ్ వచ్చింది, పిఎంటీ వచ్చింది, జిఆర్టీ వచ్చింది, చంద్ర వచ్చింది, ఎన్నో వచ్చాయి. మరి ఇవి కూడా నంద్యాలలో కూడా మన చిన్న వ్యాపారస్తులు కూడా బాగా పెరిగిపోయినారు. వ్యాపార సంస్థలు కూడా బాగినాయి. బాగా ఈ రోజు బంగారు పనిచేసే వాళ్ళు కూడా ఎక్కువగా మైనార్టీ పిల్లలు ఉన్నారు. ఎక్కువగా మైనార్టీ ఇక్కడే కాదు, నెల్లూరు కూడా చూశాను. నెల్లూరు కానీ మొత్తం రాయలసీమ జిల్లాలో మన ప్రాంతంలో ఎక్కువగా బంగారు పనిచేసే వాళ్ళంతా మైనార్టీ ఉన్నారు. కాబట్టి స్వర్ణకారుల అసోసియేషన్ కూడా ఏర్పాటు చేశాం. పేదవారు ఎవరైతే స్వర్ణకారులు ఎవరైతే వ్యాపారం చేస్తారో ఆ కార్పొరేషన్ ఏర్పాటు చేసి తద్వారా వారికి కూడా ఉపాధి కలిగారని చెప్పి ముఖ్యమంత్రి గారు తెలియజేశారు. గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ కార్పొరేషన్ కూడా అధ్యక్షులు వేయడం జరిగింది. లేకపోతే విశ్వకర్మన విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ పెట్టాలనుకుంటే నేను చెప్పాను ముఖ్యమంత్రి గారికి, సరే విశ్వబ్రాహ్మణ కాదు, వీళ్ళు ఎక్కువగా మైనార్టీలు ఎక్కువగా పనిచేస్తా ఉన్నారు కాబట్టి విశ్వబ్రాహ్మణ పెడితే మళ్ళీ అది వేరే రకంగా ఉంటుంది. కాబట్టి మనం దీనికి అభివృద్ధి చేసేవారు, వృత్తి చేసేవారి పేరు పెడదాం. కాబట్టి వారికి బంగారు వృత్తి చేసే వాళ్ళ దగ్గర ఏర్పాటు చేసి ఆ కార్పొరేషన్ అది స్వర్ణకార సంక్షేమ కార్పొరేషన్ అంటే కార్పొరేషన్ ఏర్పాటు చేశాం. వారి సంఘం ఉంది ఈడ. కాబట్టి ఆ అసోసియేషన్ ఏర్పాటు చేసి తద్వారా వారికి ఉపాధి కలగాలని చేశారు. దానికి అధ్యక్షులు ఎవరున్నారు చూడండి. పేదవారు ఎవరు ఉంటే వారికి ఆదుకుంటాం, ఇల్లు లేని వారు ఉంటే ఇల్లు ఇచ్చి వారికి ఆదుకుంటాం. ఏ వసతులు కావాలో అది వసతులు చేయడానికి ప్రభుత్వం ముందుకుంది. ఎందుకంటే స్వర్ణకారుల అసోసియేషన్ పెట్టింది తెలుగుదేశం ప్రభుత్వం. కాబట్టి ఆ ప్రభుత్వాన్ని మీరు ఆ రోజు మాకు సంపూర్ణ మద్దతు ఇచ్చి ఈ రోజు స్థాయి కలిగించినందుకు ముఖ్యంగా స్వర్ణకారులు కానీ, విజయ్ కుమార్ అధ్యక్షుడు కానీ, వారి బృందాన్ని కానీ, ఈ రోజు అన్సర్ కానీ, వారి కుటుంబ సభ్యులు కానీ అందరికీ కూడా నా ఆశీస్సులు. వారి ఇంకా అభివృద్ధులకి రావాలని ఆకాంక్షిస్తూ ఈ రోజు ఈ అవకాశం కలిగించినందుకు ప్రత్యేకంగా వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you very much.
Voice.
ఏ బాలన్ జలాన్ భాయ్.